హైదరాబాద్ యాకుత్పురలో ఎంఐఎం ఎమ్మెల్యే జాఫర్ హుస్సేన్ ఆయన అనుచరులపై స్థానికులు తిరగబడ్డారు. నాలా సమస్యను పరిష్కరించాలని ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా పట్టించుకోవడం లేదని ఎమ్మెల్యే జాఫర్ హుస్సేన్ ను స్థానికులు నిలదీశారు. వానాకాలం వచ్చినా నాలా పనులు చేయడం లేదని ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే స్థానికులపై అడ్డుకునేందుకు ప్రయత్నించిన ఎమ్మెల్యే అనుచరులను చితకబాదారు.
शादी का सामान पूरा डूब गया, बच्ची की शादी है आठ दिन में। निकालो।
మరిన్ని అప్డేట్ చూసే ముందు let's take short break.